నా పేరు దామా స్వరూప, మహిళా కాంగ్రెస్ ఖమ్మం జిల్లా కోఆర్డినేటర్ని. మేము బూడిదంపాడు, పువ్వాడ ఉదయనగరు మరియు ఏర్లపూడి గ్రామాలకు ప్రచారానికి వెళ్ళాము. సమస్యలు చూసాము. ఒక కొంతమేరకే గత పాలనలో కొంచెం కొంతమేరకే అయినాయి. మొత్తం చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటినీ ఈ యొక్క ప్రభుత్వము చేస్తున్న సంక్షేమ పాలన, అభివృద్ధి చూసి ఇక్కడ ప్రజలందరూ ఆకర్షితులయ్యి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. చాలా స్పందన వచ్చింది. మేము వెళ్ళిన చోట కూడా అభ్యర్థులు కూడాను చాలా చక్కగా చేశారు. అలాగే కార్యకర్తలు కూడాను చాలా ఉత్సాహంగా ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్సే మళ్ళీ రావాలని, సర్పంచ్ ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్సే విజయం సాధించాలని బాగా కష్టపడ్డాము. అలాగే మేము మేము వెళ్ళిన గ్రామాల్లో మొత్తము విజయం సాధించడం జరిగింది. ఎక్కువగా ఇందిరమ్మ ఇళ్ళు అడుగుతున్నారు. రోడ్లు రోడ్లు ఇందిరమ్మ ఇళ్ళు, పెన్షను, రేషన్ కార్డులు, ఈ మూడు బాగా సమస్యలు చెప్పారు. అవన్నీ మన పాల మన ప్రభుత్వం చేస్తుంది కాబట్టి తప్పకుండా మేము కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఖచ్చితంగా చేస్తారు. ఇంకా మూడు సంవత్సరాల పాలన ఉంది. అర్హులందరికీ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే అభ్యర్థులు కూడాను మంచిగా మంచి మంచి అభ్యర్థుల్ని సెలెక్ట్ చేసుకొని అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. వారు కూడా చక్కగా అందరూ కూడా కలిసి కట్టుగా ప్రచారం చేసి విజయం సాధించడం జరిగింది. అక్కడున్న అక్కడున్న సమస్యలు ఏదైతే వారు ఐడెంటిఫై చేశారో సమస్యలు వాటినన్నిటినీ వాళ్లకు పరిష్కారం చూపాలని, ప్రతి ఎవరైతే అర్హులందరూ ఉన్నారో వారికి అందుబాటులో ఉంటూ వారి యొక్క సమస్యల్ని ఓపిగ్గా విని వాళ్ళ సమస్యలన్నిటినీ పరిష్కరించాలని, మరొక్కసారి నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా మన రేవంత్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అన్ని సమస్యలను పరిష్కరించాల్సిందిగా, వాళ్ళకి అందుబాటులో ఉండాల్సిందిగా అభ్యర్థులందరినీ కోరుకుంటున్నాను. తుమ్మల నాగేశ్వరరావు గారికి కానీ ముఖ్యమంత్రి గారికి కానీ అసలు చెప్పే అవసరం లేదనుకుంటున్నా, వారు చేస్తున్నారు కాబట్టి. కాకపోతే మెయిన్ ఏంటంటే నేను చూస్తే పెన్షన్. ఇప్పుడున్న వాటిలో రేషన్ కార్డులు వచ్చాయి, చాలా వరకు వచ్చాయి. ఇందిరమ్మ ఇల్లు కూడా చాలా వరకు వచ్చాయి. పెన్షన్ మెయిన్ పెన్షన్ అడుగుతున్నారు. అర్హులందరికీ ముందు పెన్షన్ కూడా చూడవలసిందిగా చెప్తున్నాను గవర్నమెంట్కి. మేము మేము గమనించింది అది అనమాట. మేము కూడా ప్రచారంలో చాలామంది పెన్షన్ రాలేదు అని చెప్పారు. ఆ పెన్షన్ విషయంలో కొంచెం శ్రద్ధ చూపవలసిందిగా కోరుకుంటున్నాను. చాలా స్పందన ఉంది, బాగున్నాయని చెప్తున్నారు. పెన్షన్ విషయం కూడా చూడాల్సిందిగా కోరుకుంటున్నాను.